Hello everyone, this is R J Kajal. Please subscribe to K K T V Telugu News. News is right.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము ముందుగా మీడియా మిత్రులకు, ఫ్రంట్ ఎలక్ట్రానిక్ అంద అన్ని మీడియాలకు, పేపర్ వాళ్ళకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం నేను ఎందుకు ప్రెస్ మీట్ అంటే, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పదహారు రోజుల పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి ఆ పాదయాత్ర దేనికో మీడియా మిత్రులకు కూడా తెలుసు కాబట్టి, కానీ నాతో నా నోటితో కూడా చెప్పాలి కాబట్టి నేను చెప్తా. ఓటు చోరు అనేది, ఓటుకా చోరీ అనేది చాలా పెద్దది, క్రమశిక్షణకు చాలా పెద్ద, ఒక మనిషిని కుంగదీయడానికి ఎంత పెద్దగా చేస్తుందో, మనం మనం అనుకున్న ఓటు మనకు పడకుండా వేరే వాళ్లకు పడేటట్టు చేస్తున్నారు కాబట్టి మా రాహుల్ గాంధీ గారికి, ఇక్కడ మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆయన కూడా తను కూడా ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ మా రాహుల్ గాంధీ గారు కావాలని కలలు కంటూనే ఉన్నారు. కలలు కావడం కాదు, నిజం కూడా చేస్తారు మా సీఎం గారు. కాబట్టి ఈ చోటు యాత్ర పదహారు రోజుల యాత్ర, పదమూడు వందల కిలోమీటర్లు ఇవి చేయడం అనేది రాహుల్ గాంధీకి కొత్త కాదు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎలా అయితే పాదయాత్ర మండు టెండర్లో మంచు కొండల్లో చేస్తారో ఆయనకి ఇది కొత్త అలవాటేం కాదు. ఇవాళ ఆయన కొత్తగా ప్రతిపక్ష నాయకుడు కూడా కావడం మా అందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇప్పటివరకు ప్రతిపక్ష హోదా రాహుల్ గాంధీ గారికి లేకుండా ఉండింది. కానీ ఒక ప్రైమ్ మినిస్టర్ కొడుకు, ఒక ప్రైమ్ మినిస్టర్ నానమ్మ అయి ఉండి కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకుడు ఎంత గోసపడుతున్నాడో, ఎంత తిప్పల పడుతున్నాడో మన భాషలో, మన తెలంగాణ భాషలో చెప్పాలంటే చాలా గోసపడుతున్నాడు ఆయన. ఆయనకు అవసరమే లేదు. వాళ్ళ నానమ్మ ఓ ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ నాన్న ఒక ప్రైమ్ మినిస్టర్ అయినా ఎందుకు ఇంత కష్టం వస్తుంది అంటే, దుర్మార్గులు, ఎదుటి వాళ్ళు దుర్మార్గులు ఉన్నంత కాలం అటువంటి పడుతూనే ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఈ ఓటు చోరీ అనేది చాలా పెద్ద విషయం.
కానీ మీరు అక్కడికి పోకుండా ఇక్కడెందుకు ప్రెస్ మీట్ పెట్టిరని ఎవరైనా అనుకుంటే, రేపు జూబ్లీహిల్స్లో నియోజకవర్గం నుండి నేను కూడా అక్క అక్కడి వ్యక్తినే కాబట్టి అక్కడ రేపు కష్టాలు ఇట్లనే వస్తే మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశం మీద ఇవాళ రాహుల్ గాంధీకి ఇక్కడ నుంచి, మా సీఎం గారికి ఇక్కడ నుంచి, వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరి తరఫున నేను కూడా నా వంతు ప్రయత్నం చేయాలనే ఉద్దేశం మీద జూబ్లీహిల్స్కు స్టార్ట్ చేసుకున్నా. జూబ్లీహిల్స్లో రేపు రేపు కృష్ణానగర్లో లేబర్ అడ్డా కాడ నుంచి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి ఎవరు ఉన్నా, నిన్న మొన్న మనకు అజారుద్దీన్ ఓడిపోయినా ఆయన కూడా ప్రతి వాళ్ళు ఆ టికెట్ ఆశించే వాళ్ళు, ఆశించని వాళ్ళు, కార్యకర్తలు, మన కాంగ్రెస్ పార్టీ అనుకునే వాళ్ళు అందరూ తప్పకుండా రావాలి. వచ్చి మన రాహుల్ గాంధీ గారికి, మన సీఎం గారి కలలకు మనం ఇక్కడి నుంచి బునాది పట్టాలని నేను ఒక కంకణం కట్టుకొని వచ్చిన ఇక్కడికి తప్పకుండా చేస్తా. కానీ నా ప్రయత్నం ఎంత దూరమైనా చేయగలను. నాకు జూబ్లీహిల్స్లో రేపు అందరూ ఆశించే వాళ్ళు ఉన్నా అందులో నేను కూడా ఉన్నా. కానీ అందరి ఉన్నా ఎవరు ఉన్నా హైకమాండ్ ఎవరికి ఇచ్చినా టికెట్ బాజాప్తా తల ఉంచి బాజాప్తాగా మేము కూడా పూర్తిగా పనిచేస్తాం. కానీ ఈ ఓటుకా చోరీ అనేది చాలా పెద్ద విషయం ఉంది, అందరికీ కొంచెం నారాజు అనిపిస్తున్నారు. అయితే మనం జూబ్లీహిల్స్ వాసులుగా ఒక్కటే చేయాలి. మనం ఇవాళ బూత్ లెవెల్ కమిటీలు వేసుకుంటున్నాం. బూత్ లెవెల్ కమిటీల్లో చాలా జాగ్రత్తగా వహించాలి మనం. ఎందుకంటే ఓటు చోరీ ఎక్కడైతుంది అంటే బూత్ లెవెల్లలోనే అవుతుంది. ఆ బూత్ లెవెల్లో నూట యాభై రెండు వందల మందికి ఒక ఓటరు ఒక బూత్ లెవెల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే, ఎక్కడి నుంచైనా కొత్త వాళ్ళు వస్తే మనం తప్పకుండా పట్టుకోవాలి, తప్పకుండా చూడాలి, చూసే మన ఓటును మనం వినియోగించుకోవాలి. మనం రేపు కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపియాలి. కాబట్టి ఇది అందరికీ తెలియంది కాదు, అందరికీ తెలుసు. కానీ నాకెందుకో ఊకుండా బుద్ధి కాక నేను ఎట్టైనా ప్రెస్ మీట్ పెట్టాలి, ఇది మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మనం కూడా దానికి గురి కావద్దని రాహుల్ గాంధీ గారు మొత్తం ఇట్లా పేపర్ పెట్టి చూపిస్తున్నాడు. మరి ఎవరికి ఎందుకు అవపడతలేదో అర్థమైతలేదు, జనాలకు ఎందుకు అర్థమైతలేదో నాకు అర్థం కాదు. కానీ కానీ ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థమైతలేదు. పాపం ప్రజలకు అర్థమైంది ఈ ఓటుకా చోరీ ఇంత పెద్దగా ఉంటుందా అనేది ఇప్పుడే మనకు అర్థమైంది. ఆయన అన్ని లెక్కలతో సహా చూపిస్తున్నాడు, ఇంటి నెంబర్లతో సహా, చచ్చిన వాళ్ళను బతికినట్టు, బతికిన వాళ్ళను చచ్చినట్టు అన్నీ చూపిస్తున్నారు.
కానీ మన జూబ్లీహిల్స్లో మనకు అట్లా జరగకూడదని అది నేను కంకణం కట్టుకున్నాను. కాబట్టి రేపటి నుండి మనం అందరం ఒక జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరూ కదిలి రావాలని, రేపు రా రాహుల్ గాంధీ గారికి ఇక్కడ మన సీఎం గారికి మనం మద్దతు తెలపాలని మీ అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం అనుకోకుండా నాకు ఈ ప్రెస్ మీట్ వచ్చింది. ఇది ఈ ఎలక్షనే మనకి ఎలక్షనే కాదు, కానీ బై ఎలక్షన్ ఎట్లనో మనిషి లేకపోవడం వల్ల వచ్చింది కాబట్టి, ఇది అనివార్య కారణాల వల్లనే వచ్చింది కాబట్టి మనం దీన్ని అన్యథా భావించకుండా తప్పకుండా దీన్ని అందరూ ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరం ఓటరు ఓటు ఓటుకు మనం భద్రత కాపాడవలసిన అవసరం వచ్చింది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందన్న, ఇంతకంటే ఎక్కువ ఏమీ లేదు. నేను ప్రెస్ మీట్ పెట్టింది ఫస్ట్ రాహుల్ గాంధీ కొరకు, ఇక్కడ నుంచి మద్దతు మా సీఎం గారి మాట కొరకు మద్దతు కొరకే ఇక్కడ నుంచి మేము రేపు జూబ్లీహిల్స్లో ఓట్లు మాకు ఉన్నాయి కాబట్టి మేము కూడా ఓటుకా చోరీగా గురి కావద్దని దాని కొరకనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందన్న. కృష్ణానగర్ నుండి check post, Jubilee Yousufguda check post, Rahmat Nagar పైన గుడి దగ్గర నుంచి, ఆ గుడికా నుంచి వెంగళరావు నగర్, వెంగళరావు నగర్ నుంచి ఇది ఒక్కరోజు యాత్రే కాదు, ప్రతి డివిజన్ డివిజన్ ఇట్లా పోతే మూడు డివిజన్లు కలుస్తాయని నేను ఆలోచన చేసిన, కానీ మూడు డివిజన్లు కలవకపోయినా రెండు డివిజన్లు రహమత్ నగర్ యూసుఫ్గూడ డివిజన్ కలిసినా మాకేమి సంతోషమే. మేము ఒకటి కాకపోతే నాలుగు రోజులు చేస్తాం, మా మా నాయకుడే పదహారు రోజులు చేస్తున్నాడు, మేము ఒక నాలుగు రోజులు చేస్తే మాకేమి ఇబ్బంది లేదు. మా మాకున్నాయి మా మాకున్నాయి ఆరు ఆరున్నర డివిజన్లే, ఆరున్నర డివిజన్లు తిరగాలని మిగతా వాళ్ళంతా మూడు లక్షల ఎనభై వేలు ఏదో మొన్న తగ్గిందని అంటున్నారు, ఇంకా పూర్తి లిస్ట్ రాలేదన్న మాకు. మీ మీ దగ్గర నుంచి నేను అంటున్నా కదా, మీ దగ్గర నుండే పా అందరూ పార్టీలో తిరగాలి. ఈ ఓటికా చోరీ అనేది మన రాహుల్ గాంధీ గారి ప్రయత్నం కాబట్టి మనం కూడా చిన్నవాళ్ళం కాబట్టి ఆ చిన్నవాళ్ళల్లో పెద్దవాళ్ళలాగా మనం కూడా ఇట్లా సపోర్ట్ చేస్తుంటే ఒకరికొకరికి సపోర్ట్ చేసి వెన్నుదంటుంటాం. ఆపొచ్చు, బరాబర్ ఆపొచ్చు. ఎందుకంటే ఒక బూత్ అనేది చిన్న లెవెలే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆపుకోవచ్చు అన్న. అది మనకు ఇప్పుడు ఇప్పుడు ఈ బూత్లో నేను ఉన్నా అనుకోండి, అరే ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళు అక్కడనే రోజు తిరుగుతారు కదా బూత్ లెవెల్ వాళ్ళు, వాళ్ళు తప్పకుండా ఐడెంటిటీ చేస్తారు. నాలుగు రోజులు అయితే అనుకుంటున్నాం అన్న, నాలుగు రోజులు కాకపోయినా తప్పకుండా చేస్తాం, అది ఎన్ని రోజులైనా చేస్తాం.